జేవి అగ్రహారం గ్రామంలో ఎన్నికల ప్రచారంలో అవంతి శ్రీనివాస్ కామెంట్స్. ఐదు సంవత్సరాల కాలంలో అనేక సంక్షేమం అందించాం. ఈ గ్రామంలో రెండు వేల ఓట్లు ఉన్నాయి. అగ్రహారం గ్రామంలో పద్దెనిమిది కోట్లకు పైగా సంక్షేమానికి ఖర్చు చేశాం. సుమారు రెండు కోట్లకు పైగా అభివృద్ధి కోసం ఖర్చు చేశాం. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలను అందించాం. నూతన మేనిఫెస్టో ద్వారా అన్ని వర్గాల వారికి న్యాయం జరుగుతుంది. అదేవిధంగా లంచాలకు తావు లేకుండా సంక్షేమాన్ని అందించిన ఘనత జగన్మోహన్ రెడ్డికి చెందింది. ప్రజల వద్దకు సచివాలయం వ్యవస్థను తీసుకువచ్చి గడప వద్దకే సంక్షేమాన్ని అభివృద్ధిని అందించారు. అగ్రహార గ్రామంలో నూట అరవై మందికి ఇక్కడ ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది. ఆ నూట అరవై మంది ఇళ్ల స్థలాల రేటు సుమారు రెండు కోట్ల పైన ఉంటుంది.
మన హైదరాబాద్ అధ్యక్షులు హనుమంత్ గారు, మన చిన్నాకి, అలాగే నల్లబాబు గారు, రాముకి, అప్పలరాజు, విజ్జు, పులి నరసింహరావు, రాము, ముఖ్యంగా మా అక్క చెల్లెలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మరి మీ జేవి అగ్రహారం గ్రామం గతంలో చాలాసార్లు రావడం జరిగింది, గడప గడప కూడా రావడం జరిగింది. అలాగే ఇప్పుడే చెప్పారు మన నాయకులందరూ చెప్పారు సంక్షేమం గురించి, అభివృద్ధి గురించి. మన ఆత కార్పొరేషన్ డైరెక్టర్ గారు కూడా అడిగారు, ఏమనంటే ఏదో కమ్యూనిటీ హాల్ కావాలని, తప్పనిసరిగా చేద్దాం. మరి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత, జగన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ఐదు సంవత్సరాల కాలంలో మనం ఏం చేసాం, మళ్ళీ జగన్ గారికి ఓటు ఎందుకు అనేది ఒక నాలుగు విషయాలు చెప్పి మీకు విరమిస్తాను. ముందుగా మీ జీవి అగ్రహారంలో ఎన్ని ఓట్లు ఉన్నాయి? రెండు వేల ఓట్లు ఉన్నాయి. కానీ మరమ్మా మీ అందరికీ కూడా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత, జగన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సంక్షేమానికి కానీ అభివృద్ధికి కానీ పద్దెనిమిది కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది. పద్దెనిమిది కోట్లు, దానిలో రెండు కోట్లు ముప్పై లక్షలేమో డీబీటీ, అలాగే మనం ఇవ్వడానికి లేదు. ఇప్పుడు కొత్త మేనిఫెస్టోలు అందరూ కూడా ఇస్తారని చెప్పారు. ఇంకా ఎవరైనా రాని వాళ్ళు ఉంటే రేపు మళ్ళీ జగన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, ప్రభుత్వం వచ్చిన తర్వాత అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి వాళ్ళ కులం చూడకుండా, మతం చూడకుండా, పార్టీ చూడకుండా అందరికీ కూడా ఇవ్వడం జరుగుతుందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
జగన్ గారి గొప్పతనం అది. అంతేగాని తెలుగుదేశం పార్టీ నాయకుల్లాగా జన్మభూమి కమిటీలు చెప్పి రికమెండేషన్లు చెప్పి మరి ఇవ్వటం అనేది జరిగేది కాదు. ఇక్కడ అందరికీ ఇస్తారమ్మా, అర్హత ఉంటే, అర్హత ఉంటే. అర్హత లేకపోతే మా పార్టీ వాళ్ళగానే ఇవ్వలేదు. రెండోది, ఇక్కడ రికమెండేషన్లు ఉండవు. Sarpanch recommendation, corporator recommendation, M L A recommendation ఉండవు. అర్హత ఉంటే అందరికి వస్తాయి, అర్హత లేకపోతే ఎవరికైనా రావు, వాళ్ళు ఏ పార్టీ వాళ్ళనే కాదు. అలాగే లంచాలు, లంచాలు ఎవరు ఉన్నాయమ్మా చెప్పండి? లంచాలు లంచాలు ఎవరు ఉన్నాయా? ఉంటే ఉన్నాయని చెప్పండి, అది లేవని చెప్పండి. లేవు. అలాగే ఇదివరకే మీకు జేవి అగ్రహారం పంచాయతీ, పంచాయతీలో మీకు ఏదైనా పని ఉంటే భీమిలి ఎండి ఆఫీస్కో ఎంఆర్ ఆఫీస్కో అలా విశాఖపట్నం కలెక్టర్ ఆఫీస్ వెళ్ళాల్సి వచ్చేది. ఇవాళ మీరు ఎవరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మీ అందరూ మీ ఊళ్ళో ఉంటే సచివాలయం మీ దగ్గర ఉంది, వాలంటీర్స్ మీ దగ్గరికి వస్తున్నారు, అందరూ కూడా మీకు అనుకూలంగానే పనిచేస్తున్నారు. వాలంటీర్ సచివాలయ వ్యవస్థ అవసరం లేదా? సో ఉండాలంటే మళ్ళీ జగన్ గారు రావాలి. జగన్ గారు వస్తేనే వాలంటీర్స్ వ్యవస్థ ఉంటుంది, సచివాలయ వ్యవస్థ ఉంటుంది. ఈ రికమెండేషన్ లేకుండా, లంచాలు లేకుండా మీ అందరికీ కూడా ఇంట్లో కూర్చుంటే పథకాలు వస్తాయి. పొరపాటున మళ్ళీ జగన్ రాకుండా చంద్రబాబు వస్తే, నేను చెప్పిన రామకృష్ణ, ఆ తెలుగుదేశం పార్టీ నాయకుల దోపిడీ, జన్మభూమి కమిటీలు, రికమెండేషన్లు, లంచాలు, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ఇవాళ ఏంటంటే మీ గ్రామంలోనే చాలా మంది తెలుగుదేశం పార్టీ నాయకులు ఇళ్ళకి వెళ్ళాను. వెళితే ఒక అమ్మ అంటది, జగన్ గారి పేరు ఎవరు ఇష్టం లేక పథకాలు వచ్చినాయంటే, వచ్చినాయి బాబు, ఎవరు ఇచ్చారమ్మా అంటే వాలంటీర్ ఇచ్చారని చెప్తారు. ఇంకొక అమ్మ చెప్తుంది, ఆ వచ్చినాయి బాబు, బ్యాంకులో బండి తీసుకున్నాం. బ్యాంకులో ఎవరు వేశారు? దేవుడు వేశాడా? జగన్ గారు బటన్ నొక్కితే బ్యాంకులో బండి. ఇంకొక అమ్మ అంటది, ప్రభుత్వం ఇచ్చింది బాబు అంటే తెలియదు. ప్రభుత్వం అంతకుముందు కూడా ప్రభుత్వం ఉంది, చంద్రబాబు ప్రభుత్వం. చంద్రబాబు ఇచ్చాడా? డ్వాక్రా రుణమాఫీ చేశాడా? చేయలే. సున్నా వడ్డీ ఇచ్చాడా? ఇవ్వలా. ఇళ్ల స్థలాలు ఇచ్చాడా? ఒక్కడు పోలేదు. మరి మీ వాళ్ళు ఎంతమందికి ఇచ్చారు రామకృష్ణ ఇళ్ల స్థలాలు? నూట అరవై మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చారు. ఇప్పుడు ఎంత గజం ముప్పై వేలు ఉంది అంటే యాభై గజాలు అంటే పదిహేను లక్షలు ఒకటి. మీరు చెప్పండి, పదిహేను లక్షల రూపాయలు ఇంటి స్థలాలంటే వంద అంటే కోటి ఇచ్చామమ్మా. మళ్ళీ మిగిలిన వాళ్ళు కూడా ఇస్తారమ్మా. అర్హత ఉన్న వాళ్ళు ఎవరున్నా కూడా మన సచివాలయం అప్లై చేసుకోండి, తప్పనిసరిగా ఇస్తుంది ప్రభుత్వం. ముప్పై ఒక్క లక్షల మందికి ఇచ్చారు ఇళ్ల పట్టాలు. వాళ్ళందరూ మాకు ఓట్లు వేసారు, ముప్పై ఒక్క లక్షల మంది. జగన్ గారి గొప్పతనమే అది. కులం చూడడం, మతం చూడడం, ప్రాంతం చూడడం, పార్టీ చూడడం, అన్ని వర్గాల ప్రజలు సంతోషంగా ఉండాలని ఆలోచించే నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు.
అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందాలని కోరుకున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి జగన్ గారు ముఖ్యమంత్రి మళ్ళీ అయితే మనకి ఏమొస్తుందంటే ఈ పథకాలన్నీ కంటిన్యూ అవుతాయి, వాలంటీర్స్ ఉంటారు, సచివాలయ వ్యవస్థ ఉంటుంది. వీటితో పాటు విశాఖపట్నం నుంచే పరిపాలన చేస్తానని చెప్పాడు ఆయన. విశాఖపట్నం నుంచి పరిపాలన రాజధాని చేస్తే మీరు అనొచ్చు మాకు వచ్చే లాభం ఏంటి సార్ అని. ఏం స్వామి, ఎంత భూమి ఇక్కడ ఎకరం? ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే జేవి అగ్రహారంలో ఉన్న భూముల రేట్లన్నీ కూడా ఐదు కోట్ల రూపాయలు భూమి పది కోట్లు అవుతుంది. ఎంత? పది కోట్లు అవుతుందంటే చోట చప్పట్లు లేవు. కాకపోతే ఇక్కడ విశేషం ఏంటంటే భూములు ఎక్కువ జగన్ గారు ముఖ్యమంత్రి అవ్వాలి. అయితే మీ పక్క నుంచి జేవి అగ్రహారం పక్క నుంచి వెళ్తాం సిక్స్ లైన్స్ రోడ్డు, రేపు భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వస్తుంది. వస్తే విశాఖపట్నం పోర్ట్ నుంచి భోగాపురం ఎయిర్పోర్ట్కి వయా భీమిలి, వయా జేవి అగ్రహారం నుంచి వెళ్తుంది. కాబట్టి తప్పనిసరిగా మీ అందరికీ నా విజ్ఞప్తి, రేపు మే పదమూడో తారీఖు జరగబోయే ఎలక్షన్స్ లో మీ అందరు కూడా రెండు ఓట్లు ఇస్తారు. మీ అమూల్యమైనటువంటి అతి పవిత్రమైన ఓట్లు రెండు కూడా ఫ్యాన్ గుర్తు మీద చేసి మీ అందరూ కూడా ఆశీర్వదించాలని మీ అందరూ కూడా మరి చేతులకు శిరస్సు నమస్కారం తెలియజేస్తున్నాం. ఒక ఓటు ఎంపీగా శ్రీమతి బొత్స ఝాన్సీ గారు, ఆవిడ కూడా మరి బొత్స సత్య గారు సతీమణి, మంచి ఉన్నత విద్యావంతురాలు ఉంటూ మరి నాకు అన్ని కులాల్లో అభిమానులు ఉన్నారు, శ్రేయోభిలాషులు ఉన్నారు. ముఖ్యంగా యాదవ కులంలో మా యలమంచి సూర్యనారాయణ గారు ఇక్కడ చప్పట్లు కొట్టమని చెప్పా. ఎమ్మెల్యే తర్వాత నెంబర్ టూ పోస్ట్ ఆయనకి ఇచ్చాం, మార్కెట్ కమిటీ చైర్మన్ రెండు సంవత్సరాల నుంచి. అక్రమాన్ని చిన్నబాబు కూడా వచ్చారు, ఆయన కూడా చప్పట్లు కొట్టదు. అక్రమాన్ని చిన్నబాబు పైగా ఇచ్చింది. విశాఖ నగరం అంటే రాష్ట్రం అతిపెద్ద నగరం. కార్పొరేషన్లు పదహారు కార్పొరేషన్లు ఉంటే విశాఖ నగరానికి మేయర్గా చేసినటువంటి యాదవ్ని మేయర్గా చేసిన ఘనత వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే మరి కూడా చైర్మన్ ఇచ్చారు. అఫ్కోర్స్ అది విప్లవ పార్టీ బాగా వేరే విషయం. ఇక్కడ ఈస్ట్ ఇక్కడ భూమిలో టికెట్ ఇవ్వలేకపోతే అక్కడ టికెట్ ఇచ్చారు ఈస్ట్లో, అక్కడ ఓడిపోతే కూడా చైర్మన్ ఇచ్చారు. ఇదే తెలుగుదేశం పార్టీలో బొమ్మిడి ఉమ గారు ఎప్పటి నుంచో ఉన్నారు. నా చిన్నప్పుడు డిప్యూటీ చేసింది బాగా క్రితం రెండు వేల తొమ్మిదిలో. అప్పుడు అప్పటి నుంచి అలా ఉంది ఆవిడ. కానీ వీళ్ళకి మన అక్రమాల వాళ్ళకి ఇక్కడ రాగానే ఈ పార్టీలో చేరంగానే మన ఏది ఈ పోస్ట్ ఇచ్చారు, సమన్వయకర్త పోస్టు భూమిలో. భూమిలో నేను వచ్చాను, టికెట్ ఇచ్చారని ఈస్ట్లో ఇచ్చారు, ఇక్కడ వెళ్ళబోతున్నామని. ఈస్ట్లో ఓడిపోతే ఉడా చైర్మన్ ఇచ్చారు. అంటే ఒక మేయరు, ఒక ఉడా చైర్మన్, మన వంశీకృష్ణ శ్రీనివాస్కి ఎమ్మెల్సీ, అలాగే పల్లా చినతల్లికి డీసీఎంఏ చైర్పర్సన్. విశాఖ జిల్లాలో నాలుగు పోస్టులు ఒకే సందర్భంలో ఇచ్చినటువంటి కులం ఉందంటే ఒకే ఒక కులం యాదవ కులం, ఒకే ఒక పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. మన భూమిలో కూడా ఇంతమంది నాయకులు ఉన్నా, నగరాలు ఉన్నారు, మరి మిగిలిన కులాలు కూడా అందరూ ఉన్నారు. కానీ మన యాదవ రాజు సామ్రాజ్యం మరి పేరుగా ఇచ్చాం. మన యలమంచి సూర్యనారాయణ గారికి రెండు సంవత్సరాల నుంచి కూడా మరి మార్కెటింగ్ చైర్మన్. అలాగే పార్లమెంట్ సభ్యులు చెప్తున్నాను, మరి మన ఏలూరులో కారుమూరి నాగేశ్వర అబ్బాయి సూర్యయాదవ్ ఇవ్వడం కానీ, అనిల్ కుమార్ యాదవ్ నరసరావుపేట ఇవ్వడం కానీ జరిగింది.
తెలుగుదేశం పార్టీ ఎప్పుడైనా వాడుకుంది అంతే, నాలుగు ఎమ్మెల్సీలు ఇచ్చారు యాదవులకి. మరి ఈ రకంగా అన్ని రకాలుగా యాదవ కులం అభ్యున్నతికి, యాదవ కులమే కాదు, యాదవ కార్మికులే కాదు, మరి గౌడ కార్మికులు కావచ్చు, శెట్టిబలిజ కావచ్చు, అన్ని బీసీ కులాలకు కూడా యాభై ఆరు కులాలకి, వివిధ నగర కులాలకి.